ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు గడువు సమీపిస్తున్న తరుణంలో పొలిటికల్ హీట్ పెరిగింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి సీఎం జగన్ జిల్లాలో పర్యటించబోతున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి రా కదలిరా రెండో షెడ్యూల్ రెడీ చేసుకున్నారు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు. నెలాఖరులో క్షేత్రస్థాయి పర్యటనలు చేరున్నారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్.
ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు గడువు సమీపిస్తోన్న తరుణంలో ప్రధాన పార్టీల నేతలంతా పర్యటనల షెడ్యూళ్లు ఫిక్స్ చేసుకున్నారు. Why not one seventy five అని టార్గెట్ పెట్టుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దానికి తగ్గట్లుగానే ప్రణాళికలు రచిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే గత నెల రోజులుగా నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీల మార్పులపై దృష్టి పెట్టారు. త్వరలో చివరి విడత జాబితా విడుదలపై కసరత్తు చేస్తున్నారు. మిగిలిన స్థానాల్లో కూడా ఇన్ఛార్జీల మార్పులు చేర్పులను ఈ నెల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయాలని జగన్ భావిస్తున్నారు. మొత్తం అభ్యర్థుల ఎంపిక తర్వాత ప్రజల్లోకి వెళ్లనున్నారు సీఎం జగన్. ఇప్పటి వరకు సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి ఈ నెల ఇరవై ఏడు నుంచి రాజకీయ సభలు పెట్టేలా ప్రణాళిక రూపొందించారు. ఈ నెల ఇరవై ఏడులోగా అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్లనున్నారు వైసీపీ అధినేత జగన్. ఈ నెల ఇరవై ఏడున ఉత్తరాంధ్రలోని భీమిలిలో మొదటి బహిరంగ సభలో పాల్గొంటారు జగన్. మొత్తం ఇరవై ఆరు జిల్లాలు కలిపి ఐదు చోట్ల బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నారు. ఫిబ్రవరి పదో తేదీలోగా అన్ని సభలను పూర్తి చేసేలా షెడ్యూల్ రూపొందించారు. ఎన్నికల ప్రక్రియలో పార్టీ క్యాడర్ కీలక పాత్ర పోషిస్తారు. అందుకే క్యాడర్తో సమావేశాలు ఏర్పాటు చేసి వారికి ఎన్నికలపై దిశానిర్దేశం చేయనున్నారు సీఎం జగన్. పార్టీ అభ్యర్థుల మార్పు ఎందుకు చేయాల్సొచ్చింది? ఎక్కడెక్కడ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్లాలి? వచ్చే ఎన్నికల్లో గెలుపునకు ఏం చేయాలి? క్యాడర్ క్రియాశీలత వంటి అంశాలపై జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. ఇలా చేయడం ద్వారా కొత్తగా నియమించిన ఇన్ఛార్జీలకు క్యాడర్ నుంచి మంచి సహకారం అందుతుందని భావిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు రా కదలిరా రెండో షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఆరు నియోజకవర్గాల్లో సభలుంటాయి. ఇరవై ఏడున పీలేరు ఉరవకొండ, ఇరవై ఎనిమిదిన నెల్లూరు రూరల్ పత్తికొండ, ఇరవై తొమ్మిదిన రాజమండ్రి రూరల్ పొన్నూరులో చంద్రబాబు సభలుంటాయి. ఈ నెలాఖరు నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయి పర్యటనలుంటాయి. రోజుకి మూడు సభల నిర్వహణకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మొత్తం ఐదు జోన్లుగా విభజించుకుని ప్రచారం నిర్వహించాలని నిర్ణయించారు. Uttarandhra, Godavari, central Andhra, Rayalaseema zone one, Rayalaseema zone టూగా విభజించారు. ఎన్నికల కార్యక్రమాల కోసం నూట తొంభై ఒక్క మందితో కమిటీలు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు మూడేసి చొప్పున సభల్లో పాల్గొంటారు పవన్. మార్చి నెలాఖరులోగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో పర్యటించేలా ప్రణాళికలు రూపొందించారు.